సర్వాయిపాలెం పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి శ్రీమతి ఆదిలక్ష్మి గారు అల్లిగుంటపాలెం, కోనేటివారిపాలెం, పెద్దదిన్నవారిపాలెం గ్రామంలో ఇంటింటికి తిరిగి కరపత్రం అందించి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలంటూ కోరారు. ఎన్నికల ప్రచారంలో కోడలు మహిమ, కావలిపట్టణం ఇరవైవ వార్డులో ఇన్ఛార్జ్ పోకిరి విన్సెంట్ వారి సతీమణి ఆధ్వర్యంలో ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం ఎమ్మెల్యే కోడలు మహిమ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అభివృద్ధిని వివరిస్తూ సామాన్యుల సంక్షేమ ప్రభుత్వాన్ని మరలా తెచ్చుకోవాలని మహిమ కోరారు.
ఇరవై వార్డులో ప్రచారానికి వచ్చాము. మేము మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు విన్సెంట్ అంకుల్ ఆధ్వర్యంలో వచ్చాము. ఇక్కడ చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. మేము ఓటు అడిగే ముందే వాళ్ళు చెప్పేస్తున్నారు మాకు, తప్పకుండా మేము వేసేది మీ మామగారికేనమ్మా, మేము మళ్ళీ జగనన్న తప్పకుండా గెలిపించుకుంటామని. మేము గత వారంగా కూడా ప్రచారం చేస్తున్నాము. ప్రతి చోట మాకు చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. గెలిచేది తప్పకుండా మామగారు అని చెప్తున్నారు. ఇలాగే అందరి ఆశీస్సులతో మరీ మామయ్య గారు గెలవాలని, అలాగే విజయసాయి రెడ్డి గారు గెలవాలని, తప్పకుండా మన జగనన్న గవర్నమెంట్ మళ్ళీ రావాలి, మన సంక్షేమ పథకాలు అలాగే కొనసాగుతాయి, ఇంకా కావలిపట్నం మరింత అభివృద్ధి చెందుతుంది. ఇదే మాటతో అందరినీ అడుగుతున్నాము, తప్పకుండా ఓటేసి గెలిపించాలని. వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ మనం తప్- తెప్పించుకుందాము. ఈ పథకాలు, ఈ సంక్షేమం అంతా జరగాలి. Thank you.